ఈసారి అయితే మా పెళ్లి రోజు ఇలా సింపుల్గానే అయ్యిందండి. వీడియో ఎండ్ వరకు చూడండి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఈరోజు అంటే మా పెళ్లి రోజు రోజు వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ స్పెషల్స్ అయితే మీకు చూపిస్తున్నాను. మటన్ కర్రీ చేశాను, అలాగే ముద్దపప్పు చేశానండి, అలాగే టమాటో రసం చేశాను, అలాగే వీటితో పాటు ఆవకాయ అండ్ అలాగే పెరుగు. బన్ను అయితే జస్ట్ అప్పుడే స్కూల్ నుంచి వచ్చాడండి. పాప అయితే స్నానం చేస్తుంది. ఇంకా వీడైతే నాకు ఫస్ట్ పెట్టి ఆకలి వేసేస్తుంది అంటే ఇంకా భోజనం చేసేస్తున్నాడు. అవి ఏ ఫుడ్ ఎలా ఉందనేది, ఏ ఐటెం ఎలా ఉందనేది చెప్తున్నాడు మీకు ఇక్కడ చూడండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా పిల్లలు ట్యూషన్లో ఉన్నారండి. మా హస్బెండ్ నేను జస్ట్ అలా కాసేపు బయటకు వెళ్దాము అని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఇదైతే మా ఇంటికి దగ్గరలో రోడ్ అండి. ఇక్కడైతే వెళ్ళినప్పటికీ దాహం వేసింది, ఇంకా జ్యూస్ తాగుదాం అంటే ఇక్కడ జ్యూస్ షాప్కి అయితే వచ్చామండి. మా హస్బెండ్ అయితే వాటర్ మిలన్ తాగారు, నేనైతే గ్రేప్ తీసుకున్నాను. సపోటా తాగుతాను నేను మ్యాక్సిమం జ్యూస్ అయితే, కానీ సపోటా లేదని చెప్పి గ్రేప్ తీసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి అయితే కేక్ షాప్కి అయితే వచ్చామండి. ఇవన్నీ కూడా ఐస్ క్రీమ్ కేక్స్ అనమాట. కేక్ తీసుకెళ్దాం, సరదా కట్ చేద్దాం, పిల్లలు కూడా తింటారు కదా అని చెప్పి ఇంకా కేక్ తీసుకుని అయితే ఇంటికి వచ్చేసామండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తూ లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ కొంచెం ముందుకు రీచ్ అవుతుందన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. కేక్ అయితే ఓపెన్ చేస్తాం అనమాట. ఇదంతా కూడా ఐస్ క్రీమ్ కేక్ అండి. చాక్లెట్ కేక్ తీసుకున్నాం, ఎందుకంటే పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారండి. మా పిల్లలిద్దరు కూడా ఐస్ క్రీమ్ కేక్. ఇంకా వాళ్ళ కోసం అయితే అది తెచ్చి అలా కట్ చేసుకున్నాం సరదాగా. ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే ఈ బొకే తెచ్చి విష్ చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా జస్ట్ ఇక్కడ కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.